చిత్తూరు జిల్లా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ పోస్టర్లు ఆవిష్కరించారు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనుషారెడ్డి. పుంగనూరు పట్టణంలోని ప్రైవేటు బస్టాండ్లో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనుషారెడ్డి ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అక్టోబర్ 10వ తేదీ నుంచి నవంబర్ 22వ తేదీ వరకు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు మాజీ MP Redappa, municipal chairman Aleem Basha, YSRCP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వంలో పోస్టర్ జిరాక్స్ చేసుకునే కూడా వాళ్ళకి అవకాశం.
బర్త్డే శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇక్కడ పుంగనూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ ఈరోజు జరుపుతా ఉన్నారు. మరి అదే సందర్భంలో ఈరోజు మనం మొన్నటి రోజు చూసాం, మెడికల్ కాలేజెస్ పైన జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నంలో ఆయన మీటింగ్ చేయడం, అన్ని ప్రాంతాల వారు, అన్ని మతాల వారు, అన్ని పార్టీల వారు కూడా స్వచ్ఛందంగా కూడా ఆ మెడికల్ కాలేజ్ వ్యతిరేకరణ పైన అందరూ కూడా పాల్గొనడం జరిగింది జగన్ గారి మీటింగ్ లో. ఈ రోజు మనము పుంగనూరు కాన్స్టిట్యున్సీ నుంచి మనం కూడా మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కోటి సంతకాలు, అంటే గ్రామ రచ్చబండ కార్యక్రమాల నుంచి మనం అందరం కూడా పుంగనూరు కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపు 60-70 వేల సంతకాలు వాళ్ళ పేరు, ఊరు, ఐడెంటిటీతో పాటు మనం అందరం కూడా కలెక్ట్ చేసుకోబోతున్నాం. ఇంకా ఈ అక్టోబర్ 10 నుంచి స్టార్ట్ అయింది, అది నవంబర్ 22 లోపల కూడా మనం అంతా కూడా ఈ కార్యక్రమం చేయాల్సిందిగా కూడా మన పుంగనూరు అందరినీ కూడా కోరుతున్నాము.
మహాత్మా.